Hi hello friends, welcome to Anjani world. Aditya Bhaskar వైపు చూసి భాస్కర్ భుజాన్ని తన చేత్తో మరింత గట్టిగా పట్టుకుని, నువ్వు చెప్పింది నిజమే భాస్కర్, కృష్ణ లాంటి పెళ్ళాం ఎవరికి దొరికినా వాళ్ళు నీలాగే తయారవుతారు. దానికి నేను ఒప్పుకుంటాను. కృష్ణ చేసింది తప్పు. మనం ప్రాణంగా ప్రేమించి పెళ్లి చేసుకున్న అమ్మాయి వేరే వాళ్ళతో కలిసి తిరుగుతూ డ్యాన్స్ చేస్తుందంటే మనకి చాలా కోపం వస్తుంది. వాళ్ళని చంపేయాలి అనేంత కోపం వస్తుంది. నిన్ను కాదని వాళ్ళతో వెళ్ళిపోతే అప్పుడు నువ్వు ఇంతగా బాధపడడంలో న్యాయం ఉంటుంది. అటువంటి అమ్మాయిని మర్చిపోయి నువ్వు నీ జీవితంలో ముందుకు మూవ్ ఆన్ కావాలని అందరూ కోరుకుంటారు. కానీ ఇక్కడ కృష్ణ నేను తప్పు చేశాను, కానీ తప్పటడుగు వేయలేదు, నేను ఎవరిని ప్రేమించలేదు, నా భర్తను కంట్రోల్లో పెట్టుకోవడానికి నేను ఆ పనులు చేశాను, నేను చేసిన తప్పే, నేను చేసిన పనులకి తప్పుడు పనులకి నాకు బుద్ధొచ్చింది, నన్ను క్షమించు బావా అని నిన్ను ప్రాధేయపడుతోంది. నెల రోజులకు ముందు ఉన్న కృష్ణకి ఇప్పుడు ఉన్న కృష్ణకి నువ్వు తేడా గమనించలేదా భాస్కర్? ఇప్పుడు నీ భార్య తన తప్పులను తెలుసుకొని క్షమించమని నిన్ను అడుగుతోంది. నిన్నే ప్రేమిస్తున్నాను బావా, నిన్ను అర్థం చేసుకొని నీకు తగ్గ భార్యగా నేను మారుతాను, ఇక నీతోనే నా జీవితము, నాకు ఒక్క ఛాన్స్ ఇవ్వు బావా అని నిన్ను ప్రాధేయపడుతోంది. నాకు తెలిసి నువ్వు చాలా అదృష్టవంతుడివి అని ఆదిత్య అనగానే భాస్కర్ తల ఎత్తి ఆదిత్య వైపు చూశాడు. ఆదిత్య భాస్కర్తో, తొందరగానే నీ భార్యలో మార్పు వచ్చింది. నువ్వు ప్రేమించే నీ భార్య ఇప్పుడు నిన్ను తన మనస్ఫూర్తిగా ప్రేమిస్తోంది. ఇక్కడ కృష్ణ తన తప్పును తెలుసుకొని తన తప్పును సరిదిద్దుకుంటూ నీకు ఒక మంచి భార్యగా మారుతానంటే కృష్ణకి ఒక్క ఛాన్స్ ఇవ్వడంలో తప్పు లేదు కదా అని ఆదిత్య భాస్కర్ వైపు చూసి, నిన్ను అర్థం చేసుకుని నీకు తగ్గట్టు నీ భార్యగా మారుతానంటే అప్పుడు తమరు అదృష్టవంతుడే కదా భాస్కర్. ఇక్కడ తప్పులు ఎవరు చేయరు, అందరూ తప్పులు చేసేవాళ్లే. నాకు తెలియకుండానే నేను కొన్ని తప్పులు చేయలేదా? నీకు తెలియకుండా నువ్వు తప్పులు చేయలేదా? తప్పు చేసిన వాళ్ళు ఆ తప్పును సరిదిద్దుకోవడానికి పశ్చాత్తాపడుతూ తాను మారడానికి ఒక ఛాన్స్ అడిగితే మనం ఖచ్చితంగా ఆ ఛాన్స్ ఇచ్చి తీరాలి భాస్కర్.
మనం నిజంగా ఒకరిని మనస్ఫూర్తిగా ప్రేమించామంటే వాళ్ళు చేసిన తప్పులను క్షమించి వాళ్లను మన దగ్గరికి తీసుకోవడమే కదా నిజమైన ప్రేమంటే. నువ్వు ఇందాక అన్నావు చూడు, కృష్ణని మనస్ఫూర్తిగా నిజాయితీగా ప్రేమించాను అన్నయ్యా అని. అలా గనక కృష్ణని నువ్వు ప్రేమిస్తే నీ ప్రేమ మీద నమ్మకంతో కృష్ణకి ఒక్క ఛాన్స్ ఇచ్చి చూడు. ఇది మీ అన్నయ్యగా నా ఆర్డర్ కాదు, నీకు మంచి స్నేహితుడిగా నేను నీకిచ్చే సలహా మాత్రమే. ఇప్పుడు కృష్ణలో మార్పు వచ్చిందని, ఆ మార్పుని నేను చూశానని మధు నాతో చెప్పింది. అంతెందుకు, ఒక నెల రోజులు నువ్వు కృష్ణని గమనించు. కృష్ణలో మార్పు వచ్చిందని నీ మనసు నీకు చెబితే అంతా ఓకే. లేదు, కృష్ణలో ఎటువంటి మార్పు రాలేదు, కృష్ణ మళ్ళీ మునపట్లాగే వేషాలు వేస్తోంది, అబద్ధాలు చెప్తోంది అని నీ మనసుకు అనిపించినా నువ్వు ఎలా చెప్తే అలా చేద్దాం. ఏ విషయంలోనైనా నిన్ను నేను సపోర్ట్ చేస్తాను. ఆ తర్వాత విషయాలు మనం నెల రోజుల తర్వాత మాట్లాడుకుందాం అని అంటాడు ఆదిత్య. భాస్కర్కి ఆదిత్య చెప్పిన సలహా నచ్చింది. ఆదిత్య భాస్కర్తో, ఇప్పటికే కృష్ణలో మార్పు చూశానని మధు గట్టిగా చెప్తోంది భాస్కర్ అని అంటాడు. భాస్కర్ ఆదిత్యతో, కృష్ణలో మార్పు వచ్చి నా భార్యగా మా అమ్మ మా నాన్నకి కోడలుగా నా ఇంట్లో ఉంటానంటే నాకన్నా అదృష్టవంతులు ఇంకెవ్వరూ ఉండరు అన్నయ్యా అని చెప్పాడు భాస్కర్. నువ్వు అనుకున్నట్లే అంతా మంచే జరుగుతుంది భాస్కర్. ఇప్పటికైనా నవ్వరా బాబు, నీ ఫేస్ని ఇలా చూడలేకపోతున్నాను అని అంటాడు ఆదిత్య. ఎదురుగా కూర్చున్న కృష్ణని చూసి కృష్ణలో మార్పు వస్తే బాగుంటుంది అని భాస్కర్ పెదవులపై మొదటిసారి చిన్న నవ్వు వచ్చి చేరింది. వెంటనే భాస్కర్, అన్నయ్య మరో విషయం నిన్ను అడగనా? అడుగు, ఆలస్యం ఎందుకు అని అంటాడు ఆదిత్య. కృష్ణని కిడ్నాప్ చేయమని గౌతమ్కి చెప్పింది ఎవరు? కృష్ణ కిడ్నాప్ అవుతుందనే విషయం నీకు ముందుగానే తెలుసా అన్నయ్యా, లేక మధు చెప్తేనే నీకు తెలిసిందా అని అడుగుతాడు భాస్కర్. ఆదిత్య భాస్కర్ వైపు చూసి, అందరూ ఇక్కడే ఉన్నారు, ఈ సమయంలో ఈ విషయాలు మనం మాట్లాడుకోవడం అంత మంచిది కాదు. రాత్రికి భోజనాలు అయిన తర్వాత ఈ విషయం గురించి మనం మాట్లాడుకుందాం. ఈ రోజు రాత్రికి నేను పెదనాన్న దగ్గరే ఉంటున్నాను, నువ్వు కూడా ఇక్కడికి రా. నువ్వు అడిగిన వాటికి నేను సమాధానం చెప్తాను. నీకు తెలియని విషయాలు కూడా ఇప్పుడు నువ్వు తెలుసుకునే సమయం వచ్చింది భాస్కర్ అని అంటాడు ఆదిత్య. ఆదిత్య వైపు చూస్తూ, అన్నయ్య నీకు మధు మీద చాలా నమ్మకం ఉన్నట్లుంది కదా అన్నయ్య అని భాస్కర్ ఆదిత్యని అడుగుతాడు. అందుకు ఆదిత్య మధు వైపు చూసి చిన్నగా నవ్వుతూ, భర్తకి తనకంటే తన భార్య మీదే ఎక్కువ నమ్మకం ఉంటుంది భాస్కర్. నువ్వు కృష్ణ మధులు ఇద్దరూ ఒకటేనని మధుని తప్పుగా అర్థం చేసుకున్నావు. ఒక చేతి వేళ్ళు ఒకలా ఉండవు భాస్కర్. అలాగే ఒక తల్లికి పుట్టిన కవలలు మధు కృష్ణలు కొద్దిగా అటు ఇటుగా ఒకే రూపం కలిగి ఉంటారు. కానీ వాళ్ళిద్దరూ ఒకేలాగా ఉండరు. వాళ్ళిద్దరి క్యారెక్టర్స్ డిఫరెంట్. వాళ్ళిద్దరి ఆలోచనలో కూడా చాలా తేడా ఉంటుంది భాస్కర్. దిగులు పడకు భాస్కర్, కృష్ణలో ఖచ్చితంగా మార్పు వస్తుంది. కృష్ణ నీ మనసుని అర్థం చేసుకుని నీకు తగ్గ భార్యగా మారుతుందని నాకు నమ్మకం ఉంది. ఎక్కువగా ఆలోచించి నీ బుర్రను పాడు చేసుకోవద్దు భాస్కర్. ధైర్యంగా ఉండు, అంతా మంచే జరుగుతుంది అని ఆదిత్య చెప్పాడు. ఆదిత్య మధు వైపు ఒకసారి చూసి చిన్నగా నవ్వుకుంటూ, నేను పెదనాన్న దగ్గరికి వెళ్తున్నాను భాస్కర్ అని చెప్పి రామయ్య రూంలోకి వెళ్తాడు ఆదిత్య. భాస్కర్ ఆదిత్య చెప్పిన దానికి ఆలోచిస్తూ రెండు నిమిషాలకి తాను కూడా పైకి లేచి ఒకసారి కృష్ణ వైపు చూసి గట్టిగా ఊపిరి పీల్చుకొని పక్కకు వెళ్ళిపోతాడు భాస్కర్. కృష్ణని రవిని చాలా రోజుల తర్వాత కలిసినందుకు, ఇక్కడ భార్గవి అక్క కూడా ఉంటే చాలా బాగుంటుంది అనుకుంటూ తన కుటుంబాన్ని కలిసినందుకు మధు ఆనందంతో ఈ ప్రపంచాన్నే మర్చిపోతుంది. రామయ్యకి మూడు గంటలకి ఆపరేషన్ చేస్తామని డాక్టర్లు వచ్చి రామయ్యని ఆపరేషన్ థియేటర్లోకి తీసుకొని వెళ్తారు. విజయవాడకి ఎనభై కిలోమీటర్ల దూరంలో అది ఒక పెద్ద భవంతి. ఆ భవంతి చుట్టూ ఒక పదిహేను మందికి పైగానే సెక్యూరిటీ గార్డ్స్ ఉంటారు. ఆ భవంతి మెయిన్ గేట్ దగ్గర నలుగురు మనుషులు పూలతో వచ్చేవారికి ఆహ్వానం పలకడానికి రెడీగా ఉన్నారు. ఆ భవంతిలో మెయిన్ డోర్ దగ్గర కృష్ణని చూడాలని చాలా ఆతృతగా ఎదురు చూస్తున్నాడు విష్ణువర్ధన్. కృష్ణని ఫోటోలోనే చూడటం, డైరెక్ట్గా ఎప్పుడూ చూడలేదు. ఫోటోలో కృష్ణని చూసి విష్ణువర్ధన్ ఫస్ట్ టైం ప్రేమలో పడిపోయాడు. సూర్యవర్ధన్ కృష్ణని పెళ్లి చేసుకోమని చెప్పాడని కృష్ణని విష్ణువర్ధన్ పెళ్లి చేసుకోవడం లేదు. ఆల్రెడీ కృష్ణని విష్ణువర్ధన్ చాలా గాఢంగా ప్రేమిస్తున్నాడు కాబట్టే వాళ్ళ తాతయ్య సూర్యవర్ధన్ చెప్పిన వెంటనే కృష్ణని పెళ్లి చేసుకోవడానికి విష్ణువర్ధన్ ఒప్పుకున్నాడు. కృష్ణకి ఆల్రెడీ భాస్కర్తో పెళ్లి అయిన సంగతి విష్ణువర్ధన్కి ముందుగానే తెలుసు. అయినా విష్ణువర్ధన్ తొలిసారి ఫోటోలో కృష్ణని చూడగానే ప్రేమించడంతో కృష్ణని ఎలా అయినా తన సొంతం చేసుకోవాలనే గౌతమ్తో కలిసి ఈ ప్లాన్ వేశాడు.
ఋషివర్ధన్, విష్ణువర్ధన్ ఇద్దరు అన్నాదమ్ములు. సూర్యవర్ధన్ చిన్న మనవడు విష్ణువర్ధన్. ఈ విష్ణువర్ధన్ అమెరికాలో తన స్టడీస్ని కంప్లీట్ చేసి వాళ్ళ తాతయ్య సూర్యవర్ధన్ బిజినెస్ని కూడా అక్కడే డెవలప్ చేస్తున్నాడు. కొద్దిసేపట్లో గౌతమ్ ఉన్న కారు ఆ భవంతి ముందు ఆగింది. విష్ణువర్ధన్ చాలా ఆత్రంగా కార్ డోర్ని ఓపెన్ చేశాడు. కారులో నాలుగు మూటలు ఉన్నాయి. విష్ణువర్ధన్కి ముందుగానే గౌతమ్ ఫోన్తో వాట్సాప్ మెసేజ్ చేయడంతో కంగారు పడకుండా ఆ మూటల వైపు చూసి, ఈ గౌతమ్ గాడికి అమ్మాయిలను ఎలా డీల్ చేయాలో అస్సలు తెలియదనుకుంటా. వెదవకి అమ్మాయిలను చాలా జాగ్రత్తగా సుకుమారంగా డీల్ చేయాలి. అందులోనూ నా కృష్ణ చాలా సుకుమారంగా పెరిగింది. వాళ్ళని ఇలా మూటలు కట్టి పంపిస్తాడా వెదవ? నాకు కాబోయే భార్యని ఇంత దారుణంగా అవమానిస్తాడా వాడు? వాడి సంగతి చెప్తా అని అంటూ అక్కడున్న మనుషులను ఆ మూటలను జాగ్రత్తగా లోపల హాల్లోకి తీసుకొని వెళ్ళమని చెప్పాడు విష్ణువర్ధన్. ఆ మూటలతో పాటు వెనకే విష్ణువర్ధన్ కూడా వెళ్తాడు. ఆ మూటలను ఓపెన్ చేయండి అని అక్కడున్న మనుషులకు చెప్తాడు విష్ణువర్ధన్. అంతలోనే విష్ణువర్ధన్ పిఏ, సార్ నేను మీకు ఒక మాట చెప్పనా? ఎంతైనా ఆడపిల్లలు ఇంతమందిలో మీ ముందు నిల్చోవాలంటే సిగ్గుపడతారు సార్. కాబట్టి ఆ మూటలను మీ గదిలోకి తీసుకుని వెళ్ళి మీరే స్వయంగా ఒక్కొక్క మూటను ఓపెన్ చేయండి. అప్పుడు మేడం గారు ఒక్కసారిగా మిమ్మల్ని చూసి, మీ అందాన్ని చూసి మైమరిచిపోయి మీతో ప్రేమలో పడుతుంది అని సలహా ఇస్తాడు. విష్ణువర్ధన్, నాకు ఇప్పటిదాకా ఇంత మంచి ఆలోచన రాలేదు పిఏ అని అనుకుంటూ వెంటనే ఈ మూటలను నా బెడ్రూమ్కి షిఫ్ట్ చేయండ్రా అని అక్కడున్న మనుషులకు చెప్పాడు. ఒరేయ్ జాగ్రత్తగా, ఆ మూటలలో ఒక మూట నా ప్రాణం రా అని అంటాడు విష్ణువర్ధన్. విష్ణువర్ధన్ చెప్పినట్లే ఆ మూటలను విష్ణువర్ధన్ బెడ్రూమ్లో ఉంచారు అక్కడున్న మనుషులు. విష్ణువర్ధన్ ఎంతో ఆనందంగా సూర్యవర్ధన్కి కాల్ చేశాడు. విషయాన్ని మొత్తం సూర్యవర్ధన్కి చెప్పాడు విష్ణువర్ధన్. సూర్యవర్ధన్ కూడా, పోనీలే నువ్వన్నా ఈ పనిలో సక్సెస్ అయ్యావు. అక్కడ మీ అన్నయ్య ఉన్నాడు, ఎందుకు పనికిరానివాడు. మధురిమని మన ఇంటి కోడలుగా తీసుకురారా అంటే వేరే అమ్మాయితో పేపర్లో వచ్చి మన ఇంటి పరువు తీస్తున్నాడు. ఇప్పుడు ఎటు కదలలేని పరిస్థితిలో ఆ బెడ్ మీద పడి ఉన్నాడు. అవును తాతయ్య, అన్నయ్యకు ఎలా ఉంది అని అడుగుతాడు విష్ణువర్ధన్. ఈరోజే స్పృహలోకి వచ్చాడు వెధవ. ఏం జరిగిందిరా అంటే ఏం మాట్లాడడం లేదు. వాడి శరీరంలో ఏ పార్ట్ సరిగ్గా పని చెయ్యట్లేదు.
లేచి కూర్చోడానికే రెండు రోజులు పడుతుందట డాక్టర్లు చెప్పారు. ఇక వీడు నడిచేదెప్పుడు, మధురిమను ప్రేమించేదెప్పుడు, మన ఇంటి కోడలుగా మధురిమను తీసుకుని వచ్చేదెప్పుడు? ఇలా కాకుండా నువ్వు చేసినట్లే మధురిమను కూడా కిడ్నాప్ చేయించి ఋషివర్ధన్తోనే తాళి కట్టించాలి అని అనుకుంటాడు సూర్యవర్ధన్. విష్ణువర్ధన్ మాట్లాడుతూ, ముందు నేను ఈ కృష్ణ పెళ్లి చేసుకున్న తర్వాత అన్నయ్యతో ఆ మధురిమ పెళ్లి సంగతి ఆలోచిద్దాం తాతయ్య. నా కృష్ణ నన్ను ప్రేమించేలా చేసి ఆ తర్వాత పెళ్లి, ఆ తర్వాత శోభనం, అక్కడితో పూర్తిగా కృష్ణ నా భార్య అయిపోతుంది. ఆ తర్వాత మన ఊరిలో ఆ అమ్మవారి గుడి దగ్గర ఆ జలధార పోటీలో ఆ భూపతివర్మ మనవడు అయిన ఆదిత్యవర్మని అవమానించడమే మిగిలి ఉంటుంది అని చాలా ఆవేశంగా మాట్లాడతాడు విష్ణువర్ధన్. సూర్యవర్ధన్ చిన్నగా నవ్వి, జలధార పోటీలో నువ్వు గెలిచి మన వంశ పేరు ప్రతిష్టలు నిలబెట్టాలి విష్ణు, ఆ రోజుకి నా కల నెరవేరుతుంది అని అంటాడు. త్వరలోనే నీ కోరిక నెరవేరుతుంది తాతయ్య, ఇక ఉంటాను. చాలాసేపటి నుంచి నా కోసం నా ప్రేయసి ఎదురు చూస్తోంది తాతయ్య అని అంటాడు. కృష్ణని మంచిగా హ్యాండిల్ చేయి విష్ణు. కృష్ణ నీ మాట ఒప్పుకోకపోతే కృష్ణని బలవంతం చేసైనా నీ దాన్ని చేసుకో. మనకి సమయం ఎక్కువ లేదురా విష్ణు అని అంటాడు సూర్యవర్ధన్. అలాగే తాతయ్య, నువ్వు చెప్పినట్లే నేను చేస్తాను. ఆ గౌతమ్ కృష్ణతో పాటు మరో ముగ్గురు అమ్మాయిల్ని కూడా ఇక్కడికి పంపించాడు. వాళ్ళను ఏం చేయమంటావు తాతయ్య అని అడుగుతాడు. ఆ ముగ్గురిని మన ఇంటికి పంపించరా, నేను చూసుకుంటాను అని చెప్పాడు సూర్యవర్ధన్. అలాగే తాతయ్య అని ఫోన్ పెట్టేస్తాడు విష్ణు. విష్ణువర్ధన్ ఈ ముసలోడికి వయసు డెబ్బై ఐదు పైనే వస్తున్నా మా తాతయ్యకి ఇంకా సరసం తగ్గలేదు, ముగ్గుర్ని తన ఇంటికి పంపించాలట అని అంటూ ముసలోడికి రాను రాను కోరికలు ఎక్కువ అవుతున్నాయి అని అనుకుంటూ నవ్వుకుంటూ, ఇప్పుడు అన్నయ్య కంటే నేనే గొప్పవాణ్ణి అని తాతయ్యకి నిరూపించుకోవాలి. ఈ సామ్రాజ్యాన్ని నేనే ఏలాలి. ఎలాగో రెండు రోజుల్లో కృష్ణతో నాకు పెళ్లి జరిగిపోతుంది. ఆ తర్వాత ఊరిలో జరిగే ఆ జలధార పోటీలో ఖచ్చితంగా నేను కృష్ణనే గెలుస్తాము. ఆ తర్వాత తాతయ్య వ్యాపారం, ఆ ఊరు, ఆ గుడిలో అందులో ఉండే వేల కోట్ల బంగారు నిధులు నా సొంతం చేసుకుంటాను అని అనుకుంటూ నవ్వుతాడు విష్ణువర్ధన్. విష్ణువర్ధన్ ఫ్రెష్ అయి మంచిగా రెడీ అయ్యి తన బెడ్రూంలోకి వస్తాడు.
విష్ణు, ఇందులో ఏ మూటలో నా కృష్ణ ఉందో ఎలా కనుక్కోవాలి? ఒక పని చేద్దాం, మూటని విప్పుదాం, అందులో నా చేతిని పెడతాను. కృష్ణకి చాలా పొగరని గౌతమ్ చెప్పాడు. అంత అందంగా ఉన్న అమ్మాయికి ఆ మాత్రం పొగరు ఉండడంలో తప్పేమీ లేదని నా అభిప్రాయం. కాబట్టి ఖచ్చితంగా కృష్ణ నా చేతిని కొరుకుతుంది. కృష్ణ తీపి గుర్తుగా నేను దాచుకుంటాను అని ఫస్ట్ ఒక మూటను ఓపెన్ చేస్తాడు విష్ణు. మూటను పూర్తిగా ఓపెన్ చేయకుండా పైభాగం వరకు మాత్రమే ఓపెన్ చేసి అందులో తన చేతిని పెడతాడు. మూటలో ఉన్న వ్యక్తి ఎటువంటి రెస్పాండ్ కాకపోయేసరికి రెండో మూటను ఓపెన్ చేసి తన చేతిని పెట్టాడు. మత్తుగా ఉన్న వ్యక్తి ఆ చేతిని ముద్దు పెట్టుకుంటాడు. చిచి అని అనుకుంటూ తన చేతిని పైకి తీస్తాడు. మూడో మూటలో ఎటువంటి రెస్పాండ్ లేదు. నాలుగో మూట ఓపెన్ చేసి తన చేతిని పెట్టాడు. నాలుగో మూటలో నుండి వ్యక్తి చిన్నగా మూలగడంతో విష్ణు ఈ మూటలోనే నా కృష్ణ ఉన్నట్లు ఉంది అని మూటను పూర్తిగా ఓపెన్ చేసి చూశాడు. అంతే, విష్ణుకి పెద్ద షాక్ తగులుతుంది. అందులో గౌతమ్ ఉన్నాడు. విష్ణు ఒక్కసారిగా నిర్ఘాంతపోయి పక్కకు జరుగుతాడు. ఒరేయ్, నువ్వేందిరా ఈ మూటలో ఉన్నావు? నా కృష్ణ ఏదిరా అని గట్టిగా అరుస్తాడు విష్ణువర్ధన్. ఈ స్టోరీ అప్డేట్ కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe. Thanks for watching. కొంచెం సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. కొంతమందికి స్టోరీ అర్థమవుతోంది, ఇంకొంచెం ఎక్స్ప్లెయిన్ చేసి చెప్పమంటున్నారు. ఇప్పటికే బాగా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారని మరికొంతమంది చెప్తున్నారు. స్టోరీలో మ్యాటర్ ఎక్కువగా ఉంది, కాస్త తగ్గించి చెప్పండి, కొంతమంది క్యారెక్టర్స్ గురించి మాత్రమే చెప్పండి అంటున్నారు. అలా ఎలా కుదురుతుందండి? స్టోరీ అన్న తర్వాత అన్ని క్యారెక్టర్స్ ఇంపార్టెంటే కదా, అందరి గురించి చెప్పాలి. అందరి గురించి తెలుసుకుంటేనే కదా దాని స్టోరీ అంటారు. ప్లీజ్ కొంచెం అర్థం చేసుకోండి. మీకు ఈ స్టోరీలో ఏమైనా డౌట్స్ ఉన్నా, అర్థం కాకపోయినా నాకు కామెంట్ చేశారంటే మళ్ళీ ఆ భాగాన్ని మీకు అర్థమయ్యేలా నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. Thanks for watching.